Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే పెద్ద మార్పు ఏం లేదు. ముప్పై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్నలాగే ఈ రోజు కూడా దిగుమతి వచ్చింది. ఇక ధరల్లో కూడా చూసుకున్నా కూడా పెద్ద మార్పు ఏం లేదు. నిన్న ధరలే వెళ్ళాయి ఆల్మోస్ట్గా. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పడ్డాయి. ఇక నూట అరవై నుంచి రెండు వందల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ మాత్రమే. ఓవరాల్ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది అనంతపురంలో. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు, ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే సెకండ్ క్వాలిటీ కానీ మిక్సింగ్లు ఇవన్నీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఈ క్వాలిటీ కాయ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.